విషయం ఏంటంటే ముఖ్యంగా బిగ్ బాస్. ఈ బిగ్ బాస్ అనేది తెలుగు, హిందీ, తమిళ్, కన్నడ, అలాగే ఉర్దూలో కూడా ఒకటి ఉంది. ఆల్మోస్ట్ ఆల్ అన్ని భాషలలో ఉన్నాయి. అసలు ఈ బిగ్ బాస్లోకి రావడానికి, ఈ బిగ్ బాస్ను ఇంత పెద్ద ఎత్తున జనాలు చూడడానికి కారణాలు ఏంటివి అని మనం ఆరాధిస్తే, బిగ్ బాస్లకు అర్హత సాధించాలంటే ఖచ్చితంగా అక్రమ సంబంధం పెట్టుకోవాలనో, లేదంటే అనవసరమైన విషయాలను తలదూర్చాలనో, లేదంటే గొడవలు చేయాలనో, కుట్రలు చేయాలనో, అంటే సమాజానికి నేరం, ఒక నేరము అని మనం ఏదైతే చెప్పుకుంటామో, తప్పు అని ఏదైతే మనం ప్రొజెక్ట్ చేసుకుంటామో అట్లాంటి పనులు చేసిన వాళ్ళే బిగ్ బాస్కు అర్హత పొందుతున్నారు. ఏదో ఒక కంటెంట్ చేసి వైరల్ అయిన వాళ్ళు, ఉదాహరణకు చెప్పాలంటే దివ్యల మాధురి, ఈమె చేసినటువంటి గొప్ప సామాజిక సేవ ఏమైనా ఉందా? ఈమె ఎవరు, ఏం చేసింది? కేవలం దువ్వాడ శ్రీనివాస్ని ఏదో వాళ్ళిద్దరి, ఆయన అరవై ముప్పై అరవై ముప్పై మధ్యలో ఏదో ప్రేమ వ్యవహారం, అదొక పెద్ద చర్చనీయాంశంలాగా మార్చి దాన్ని ఒక పెద్ద రచ్చ చేసి ప్రచారం చేసుకొని ఆమె సింపతి కొట్టి ఒక అక్రమ సంబంధాన్ని సక్రమ సంబంధంగా చెప్పుకుంటూ నన్ను ట్రోల్ చేస్తున్నారు, బదనాం చేస్తున్నారని సింపతి కొట్టే ప్రయత్నం చేస్తూ అడ్డగోలిగా జనాలకు ఏం కంటెంట్ అప్పచెప్తుందో అర్థం కాని సిచ్యువేషన్లా ఈ దివ్యల మాదిరిని తీసుకొచ్చి కూడా బిగ్ బాస్లో పెట్టారు. అంతేకాకుండా ఏదో చిట్టి పికిల్స్ అని ఒక అమ్మాయి ఉంటుండే, ఆ అమ్మాయి కూడా బండబూతులు తిట్టి కస్టమర్ని నోటికొచ్చిన కారు కూతలు కూసి అడమైన కూతలతోని వాట్సాప్లో మెసేజ్ పెట్టిన ఆ అమ్మాయిని తీసుకొచ్చి కూడా బిగ్ బాస్లో యాడ్ చేయడం జరిగింది. అంటే బిగ్ బాస్లకు రావాలంటే ఖచ్చితంగా ఏదో ఒక సమాజ రహితమైనటువంటి, సమాజంలో బహిష్కరించిన విషయాలలో లేదా తమ సమాజంలో తప్పుగా చెప్పే అంశాల పట్ల వాళ్ళు ఆ పనులు చేసిన తర్వాతనే బిగ్ బాస్కు అర్హత పొందే విధంగా కనపడుతుంది. ఇప్పటికైనా ఈ బిగ్ బాస్ అనే ప్రోగ్రాం నడపడం వల్ల సరే ప్రజలకు ఏమైనా ఎంటర్టైన్మెంట్ ఉందా అంటే ఏమీ లేదు, ప్రజలకు ఆనందం దొరుకుతుంది. ఆ కొద్దిసేపట్లో దొరికే ఆనందం కోసం బిగ్ బాస్ మీద ఎగబడి జనాలు చూస్తూ చూస్తూ దాని టీఆర్పీ రేట్ని పెంచి ఇలా సమాజానికి చెడు చేసే వాళ్ళే ఎక్కువ, సమాజం కోసం పాటుపడు, సమాజాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతోనున్న వాళ్ళు ఒక్కరంటే ఒక్కరు కూడా ఇప్పటి వరకు ఏ ఇండస్ట్రీలో కూడా మన తెలుగుని ప్రొజెక్ట్ చేస్తున్న నాగార్జున కావచ్చు, అదేవిధంగా వేరే వేరే లాంగ్వేజ్లలో ఒక్కొక్క లాంగ్వేజ్లో కన్నడ విషయానికి వస్తే సుదీప్, తమిళనాడు విషయానికి వచ్చినట్టయితే తమిళ బిగ్ బాస్ విజయ్, ఇక్కడ బాలీవుడ్కి సంబంధించిన సల్మాన్ ఖాన్, ఇలా అందరూ కూడా వాళ్ళ వాళ్ళ స్వప్రాంతాలలో ఈ బిగ్ బాస్ని పెద్ద ఎత్తున ప్రమోట్ చేస్తూ వాళ్ళు ఎవరైతే కంటెస్టెంట్లను తీసుకుంటున్నారో వందకు వంద శాతం ఆ కంటెస్టెంట్ల వల్ల సమాజానికి ఒరిగింది ఏమీ లేదు. సమాజంలో కాంట్రవర్సీసు, రాత్రికి రాత్రికే వైరల్ కావడం, రకరకాల చెత్త కంటెంట్ని ప్రొజెక్ట్ చేసిన వాళ్ళు మాత్రమే బిగ్ బాస్కు అర్హత పొందుతున్నారు. అట్లాంటి వాళ్ళనే ఈ బిగ్ బాస్ ఎంటర్టైన్ చేస్తుంది.
ఇది ప్రజలకు ఆమోదయోగ్యంగా ఉండకపోవచ్చు, కానీ ఆ ఎంటర్టైన్మెంట్లో, ఆ కుట్రలో పగోడు పక్కోడు కొట్టుకొని సస్తే ఆనందాన్ని ఎత్తుక్కునే ఈ బేసిక్ సైకాలజీ వల్ల బిగ్ బాస్ లాంటి ప్రోగ్రామ్ని ప్రజలు హిట్ చేస్తున్నారు.